రైతు సోదరులకు నమస్కారం అండి. రంగస్వామి melyna seeds కంపెనీలో area sales manager, Kurnool head quarter. ప్రస్తుతం మనము ఒందుట్ల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా నంది ఆనంది బంతిపూల ఫీల్డ్లో ఉన్నాము. ఆ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటని మన దగ్గర రైతు ఉన్నారు. రైతు మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరేనా?
రామోజీ సార్.
రామ్ మద్దిలేటి. ఏ ఊరన్నా?
ఒందుట్ల,
ఒందుట్ల. ఏ మండలం?
గడియాముల,
గడివేముల మండలం, జిల్లా?
నంద్యాల జిల్లా.
అన్న ఇది ఏ వెరైటీ అన్న? నంది ఆనంది.
నంది ఆనంది.
నంది ఆనంది ఎప్పుడు వేశారన్న ఇది?
అక్టోబర్ 12 వచ్చా సార్.
అక్టోబర్ 12వ తేదీ నాటారు. నాటిన తర్వాత మొక్క ఎట్లా ఉందన్న? తెగుళ్ళు ఎలా ఉన్నాయి?
బాగుంది సార్, బాగా తట్టుకుంది సార్,
తెగుళ్ళు తట్టుకున్నాయా? చెట్టు పువ్వు ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది సార్.
బాగుందా? ఇంతకుముందు మీరు ఎప్పుడైనా వేరే రకాలు వేసేవాళ్ళ?
వేసాం సార్.
అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది?
అవి కొంచెం ఎర్రపూలు సన్నగా సార్.
సన్నం వస్తుంది. ఇది పువ్వు బాగుంది.
ఈ పువ్వు బాగుంటుంది సార్.
ఇప్పటికేమైనా కోతలు కోసారన్న?
ఒక కోత కోసాం సార్,
కోత కోసి పై కోత మళ్ళీ కోత కోసారు. ఎన్ని కేజీలు అయిందన్న?
క్వింటన్నర సార్.
కింటన్నర అయినాయి. ఎంత పొలం ఎంత ఇది? ఎన్ని వేల మొక్కలు నాటారు?
5,000 ముక్కలు.
అంటే ఎల్లో 3000, ఆరెంజ్ 2000, మొత్తం 5000 మొక్కలు నాటారు. 5000 మొక్కల్లో మొదటి కోత కింటన్నర అయినాయి.
క్వింటన్నర సార్.
ఇప్పుడు కోత కోసారన్న ఏమన్నా? రెండో కోత ఎప్పుడు ఎన్ని రోజులకు కోస్తారు?
కోయలేదు సార్, కోయాలంగా
ఈ మధ్యకాలంలో కోస్తారు. ఎంత కావచ్చు అనుకుంటున్నా ఇప్పుడు రెండో కోత?
1.5 క్వింటల్ అవుతుంది సార్.
ఒక 4 క్వింటాలు అవుతుంది. 4 క్వింటాలు. రేట్ ఎట్లా మార్కెట్లో ఎట్లా ఉందన్న?
40 రూపాయలు సార్.
మొదటి కోత కోసారు కదా, పువ్వు మార్కెట్లో ఏమంటున్నారు వ్యాపార?
బాగుంది అంటారు సార్.
బాగుంది అంటున్నారు. పువ్వు గట్టిగా ఉంటుంది అంటున్నారా?
బాగుంది అంటారు.
మా మాల్కి బాగా సరిపోతుంది అంటున్నారా? మీకు వేసుకున్నందుకు ఎలా ఏమనిపిస్తుంది?
బాగుంది సార్,
బాగుంది. నెక్స్ట్ కూడా ఇదే వేసుకుంటారా?
వేసుకుంటాం సార్.
వేసుకుంటారు. నర్సరీ వాళ్ళు, మీరు నర్సరీలో తెచ్చుకున్నారా ప్యాకెట్లు తెచ్చుకున్నారా?
నర్సరీలో తెచ్చుకుంటాం.
నర్సరీలో తెచ్చుకున్నారు. ఏమని చెప్పారు వాళ్ళు?
బాగుంటుంది అన్నా అన్నారు.
బాగుంటుందని చెప్పి ఇచ్చారు, మామూలుగా కొత్త రకం కాబట్టి. ఇప్పుడు ఏమన్నా ఫోన్ చేసి చెప్పారా మీరు?
చెప్పిన
పువ్వు అంటే ఎట్లా ఉంది ఏంటి, ఏమన్నా నమ్మకం వచ్చిందా మీకు?
అవునా
అంటే వాళ్ళు అంటే కొత్తగా చెప్పి ఇచ్చారు కదా మీకు, బాగా వస్తుందని చెప్పారు కదా, ఆ విధంగా కనపడుతుందా?
బాగా అన్నా అన్నారు.
ఇక్కడ కనిపిస్తుంది.
కనిపిస్తుంది సార్,
బాగుందా?
బాగుంది.
ఓకే. నెక్స్ట్ ఇయర్ వేసుకుంటారా?
ఇంకా మనకు ముందుకు ఇటు
ముందు ఇదే వేస్తారు. ఏమన్నా రైతులకు చెప్తున్నారు ఇట్లా బాగుంది పలానా విత్తనం అని?
చెప్పినాం సార్.
ఓకే, చూసుకోండి రైతుగా గమనించచ్చండి ఫార్మర్స్. పువ్వు గట్టిగా ఉంది, బాగా గట్టిగా ఉంది, తర్వాత లావుగా ఉంది. అదేవిధంగా ఆరెంజ్ కూడా మనకి ఆరెంజ్ కూడా మనకి ఆనంది పువ్వు కూడా బాగా గట్టిగా ఉంది. ఇక్కడ గమనించవచ్చు, చెట్టు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ, కింది నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి. పువ్వు కూడా చాలా బాగుంది. చెట్టు హైట్ కూడా ఇంకా కొంచెం ఫార్మరు మెయింటెనెన్స్ కొద్దిగా తక్కువ ఉంది. 4.5 హైట్ దాకా పెరుగుతుంది మొక్క. మంచి పువ్వు గట్టి నాణ్యతతో బాగుంది అని రైతు మాటల్లో చెప్తున్నారు. Thanks అండి.